హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో టాపిక్ వచ్చేసరికి మా నేను చేసే వర్క్లో ఒక బ్రదర్ ఈ స్టార్లు అనేవి ఇచ్చారు. ఇంకోండి చూసారు కదా, ఈ స్టార్ అనేవి ఇచ్చారు. అంటే ఇవి ఎల్ఈడి, ఈ ఎల్ఈడిస్ అనేది పాతవే, అంటే పాతవి తీసి కొత్తవి అయితే కొని వేసారు. కానీ వెనకాల వైరింగ్ చూసారా, ఇవన్నీ కూడా ఆయన ఇచ్చిన కలెక్షన్స్. సరే ఇక కలెక్షన్ ఇచ్చిన తర్వాత లైట్ అలగట్లేదని చెప్పి ఇక నాకు ఇచ్చారు. చిన్న ఇది కొద్దిగా ఎలా సరిగ్గా లేదు, ఇది కొద్దిగా సరి చేసి సెట్ చేసేవరా అని చెప్పి ఇచ్చారు. ఎల్ఈడి లైట్లో బ్యాక్ సైడ్ పాజిటివ్ ఏది నెగిటివ్ ఏది తెలుసుకుని దాన్ని బట్టి మనం కలెక్షన్ ఇచ్చుకున్న తర్వాత మొత్తం ఈ లైట్స్ అన్ని కూడా ఎలా వెలుగుతున్నాయి ఏంటనేది చూడొచ్చు. ఓకేనా? ఇవి త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్ తో వెలిగేవి. బ్రదర్ ఏంటంటే ఇప్పుడు దీన్ని ఇచ్చారు, ఈ వోల్టేజ్ చూసారు కదా, ఇంకోండి ఇక్కడ ఈ వోల్టేజ్ కనిపిస్తుంది చూసారు కదా, ఈ వోల్టేజ్ ఇచ్చారు. మరి ఈ వోల్టేజ్ అయితే ట్వెల్వ్ వస్తుంది. మనం ఏంటంటే కనెక్ట్ అంటే మొత్తం అన్నీ కూడా కనెక్ట్ చేసిన తర్వాత అది వెలుగుతుందా లేదని చూసి దాన్ని బట్టి చూద్దాం. అంటే వెలుగుతుంది అనుకోండి మన యొక్క ప్రాక్టికల్ అనేది సక్సెస్ఫుల్ అయిపోయినట్టే, వెలగలేదనుకోండి అసలు ఎందుకు వెలగలేదని చెప్పి చూద్దాం. ఓకేనా? మరి వీడియో స్టార్ట్ చేసేద్దామంటారా? ఇక లేట్ ఎందుకు, మరి స్టార్ట్ చేసేద్దాం. Let's start the video. Hi friends, చూసారు కదా ఇప్పుడు ఈ వీడియో. ఈ వీడియో ఏంటంటే ఇప్పుడు ఈ స్టార్ ఎల్ఈడీలతో కనెక్ట్ చేసి ఉంది. కానీ అంటే చాలా మటుకు ఎల్ఈడి డైరెక్ట్ గా వచ్చేస్తున్నాయి ఎల్ఈడి లైట్స్ అనేవి. అవి ఏంటంటే ఈ ట్వెల్వ్ వస్తుండే, ఇవైతే త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్ తో వెలిగే లైట్లు. ఇప్పుడు ఇది మనం చేస్తున్నాం కదా, రేపు పొద్దున ఏంటంటే ట్వెల్వ్ అవర్స్ వెలిగే లైట్స్ తో కూడా స్టార్ అనేది మనం దగ్గరికి వచ్చినప్పుడు మనం చేస్తాం. దాన్ని బట్టి వీడియోలో కూడా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు చేసేది నాకు చిన్న హెల్ప్ చేయండి. దీనికి మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ టార్గెట్ ఇస్తున్నా ఈ యొక్క వీడియోకి. మరి మీరు ఎంతమంది రీచ్ అవుతారు, ఎంతమంది చేస్తారనేది చూద్దాం. ఓకేనా? అలాగే ఇంకోటి ఏంటంటే మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఇంకా చాలా హ్యాపీ ఫ్రెండ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా కూడా చూడండి. ఇప్పుడు ఏంటంటే ఇదంతా కూడా మనం అంతా కూడా రిమూవ్ చేసేద్దాం. రిమూవ్ చేసి మళ్ళా మన స్టైల్లో మనం మొత్తం అంతా కూడా అంటే ఇక్కడ ఇంకోండి ఇక్కడ చూ ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇదిగోండి ఇక్కడ కనబడుతున్నాయి కదా. ఈ ఇక్కడ ఏంటంటే మనం ప్లస్ మైనస్ అని గుర్తులన్నీ వేసేసుకుందాం. గుర్తులన్నీ వేసేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఎల్ఈడి లైట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్లస్ పాజిటివ్ నెగిటివ్ మనని చూసుకుని మళ్ళీ మనం జాగ్రత్తగా కనెక్ట్ చేసుకుని మనం అనేది కనెక్ట్ చేసుకున్న తర్వాత ఎక్కడెక్కడ కొద్దిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని టోటల్గా కట్ చేసుకుని మనం పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత మనం షాలింగ్ అనేది చేసుకుందాం. ఓకేనా? టోటల్ ఇవ్వండి ఇలా ప్లస్ మైనస్ అన్నీ పెట్టేసుకున్నాను. అంటే అంటే నాకు కొద్దిగా గుర్తుండదని చెప్పి ఇలా ప్లస్ మైనస్ అని చెప్పి పెట్టేసుకున్నాను. మీకు ఇటువంటి అన్నీ ఒకవేళ మీకు ఇటువంటి ఏమన్నా మీకు వస్తే మీకు గుర్తుంటే కనుక అలా పెట్టేసుకో, గుర్తుంటే కనుక అలా పెట్టుకోకుండా మామూలుగా పెట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్? టోటల్ అన్నిటికీ మొత్తం అంతా పెట్టేసుకున్నాను నేను. వీటిల్లో ఇంకోండి, ఇప్పుడు వీటిల్లో ప్లస్ మైనస్ మనం ఎలా తెలుసుకోవాలంటే ప్లస్ మైనస్కి ఇంకోండి ఇప్పుడు ఉందా, ఇది వచ్చి మైనస్, ఇది వచ్చి ప్లస్. ప్లస్ ఎప్పుడు కూడా మనకి ఎల్ఈడిలో పెద్దగా ఇస్తాడు, మైనస్ ఎప్పుడు కూడా చిన్నగా ఇస్తాడు. ఓకేనా? ఇది ఒకసారి ఎలాగా మనం పేస్ట్ చేస్తున్నాం అంటే మనం ఎలాగా మనం పెడుతున్నామో అనేది చూద్దాం. ఓకేనా? ఇంకోండి ఇప్పుడు ఇది ఉంది కదా, శాంపుల్ ఒకటి చూపిస్తున్నాను మీకు, మొత్తం మొత్తం అన్నీ కూడా ఫిలప్ చేసిన చూపిస్తాను. ఓకేనా? ఇంకోండి ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో ఇది ప్లస్ అనేది కిందకు వచ్చింది అంటే ఇంకోండి ఇప్పుడు మనకి ప్లస్ అనేది కిందకు వచ్చింది, అవునా? ఇంకోండి ఇది కిందకు వచ్చింది, అవునా? అంటే ఇప్పుడు ఇంకోండి దీంట్లోకి వచ్చేది ఇది కూడా కిందకి రావాలి. ఇంకోండి యాజ్ టీజ్గా ఫ్రెండ్స్ చూడండి, యాజ్ టీజ్గా ఇలాగే రావాలి. ఏ మాత్రం తేడా వచ్చినా సరే మనకి ఎల్ఈడి లైట్స్ అనేవి ఆన్ అవ్వవు. ఓకేనా? అలాగే ఇక్కడ హోల్ ఉంటుంది, హోల్లో కరెక్ట్గా కూర్చోవాలి, హోల్లో అనేది కరెక్ట్గా కూర్చోవాలి ఇది. ఇంకోండి ఇప్పుడు కరెక్ట్గా ఫిట్టింగ్ అయినది, అయిందా లేదా? ఇంకోండి ఇప్పుడు మనం దీంట్లో ప్లస్ అని మైనస్, ఓకేనా? ప్లస్ మైనస్ వేరు చేస్తాం, అవునా? వేరు చేయకల్లా జస్ట్ ఇలా అంటే చాలు, ఎందుకంటే మనకి మామూలుగా గుర్తుండడానికి. ఓకేనా? ఇప్పుడు శాంపుల్ ఒకటి చూపించాను కదా, మొత్తం అన్నీ కూడా ఫిలప్ చేసిందో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తారు కదా, ఇప్పుడు అంటే నేను నార్మల్గా పెట్టాను అనుకోండి, ఇలాగా మొత్తం స్టార్ మొత్తం కూడా నార్మల్గా పెట్టాను చూడండి. అంటే ఇప్పుడు ఏంటంటే ఇంకా దీనికి షాలింగ్ అనేది ఏం చేయలేదు, బట్ ఏంటంటే మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. ఇంకోండి జస్ట్ ఇలా పెట్టాను అంతే, మొత్తం అంతా కూడా జస్ట్ ఇలా పెట్టాను అంతే. మీకు మొత్తం అంతా షాలింగ్ అంతా చేసిన తర్వాత మళ్ళా చూపిస్తా, అంటే మీకు ఒక ఐడియా అనేది వెంటనే వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనం విడిగా ఉండేటప్పుడే మనం బల్బుని అనేది టెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లస్ మైనస్ ఆల్రెడీ పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అలాగే అండ్ బల్బులు కూడా మనం పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు టెస్ట్ చేద్దాం. చూసారు కదా, చూసారు ఎలా వెలిగింది అనేది. అంటే శాంపుల్గా టెస్ట్ చేయాలి. ఇది బ్యాటరీ వచ్చి త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్, అంటే నేను ఈ బ్యాటరీ వాడుతున్నా మొబైల్ది. చూసారా, ఇంకోండి త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్ కనిపిస్తుందా? Three point seven voltage four ampere four thousand amperes ఇది. చూసారా, అంటే నేను ఈ బ్యాటరీ యూజ్ చేస్తున్నా. మీకు ఏ mobile battery three point seven ఇంకోండి ఇదే వోల్టేజ్లో ఎంత యాంపి ఎంత యాంపియర్స్ ఉన్నా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు మీకు. ఇప్పుడు త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్కి ఈ బల్బు వెలుగుతుందంటే మొత్తం టోటల్గా మొత్తం ఈ స్టార్కి ఎన్ని బల్బ్స్ ఉంటాయి అన్ని బల్బ్స్లు అన్నీ కూడా, అంటే ఈ వోల్టేజ్కే కాదు వేరే వోల్టేజ్ మనం పెట్టుకున్నాం అనుకోండి వెలుగుతున్నాయి అనుకోండి సక్సెస్ఫుల్ అయిపోయినట్టే. అంటే ఇది నేను శాంపుల్గా నేను ఏంటంటే పెట్టి టెస్ట్ చేశాను. ఇప్పుడు ఇంకోండి ఇప్పుడు ఆల్రెడీ ఒక రెండు కనెక్ట్ చేశా, ఈ రెండింటికి ఆల్రెడీ టెస్టింగ్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు నేను విడిగా ఉన్నదానికి ఈ రెండింటికి టెస్ట్ చేశా, అంటే మీకు క్లారిటీగా ఒకసారి వీడియో చూపిద్దామని చెప్పి, ఓకేనా. ఇప్పుడు ఈ రెండుకి సెట్ అయింది చూసారు కదా మీరు ఇందాక. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఇంకోండి దీనికి ఎలా చేశానో మొత్తం అన్నీ కూడా సెట్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అనగా చూ చూద్దరు కానీ, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టోటల్ మొత్తం అంతా కూడా అయిపోయింది. చూసారు కదా, టోటల్ మొత్తం అంతా కూడా అయిపోయింది. ఇంకో మీకు ఒకసారి చూపిస్తాను. అంటే నేను పిన్సినింగ్ అయితే కట్ చేయలేదు, నేను కట్ చేసిన తర్వాత ఇంకా డీటెయిల్గా చూపిస్తాను, ఓకేనా. అంటే ఇప్పుడు టెంపరీగా చూపిస్తాను మీకు, ఓకేనా. ఇప్పుడు టోటల్ మొత్తం అంతా కూడా అయిపోయింది. ఇంకోండి సరే, ఈ పిన్స్ అన్నీ కూడా షోల్డరింగ్ అంతా అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం అంతా కట్ చేసిందో చూపిస్తాను, ఓకేనా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకోండి మొత్తం టోటల్గా ప్రతి ఒక్కటి కూడా మనం కత్తిరించేసుకున్నాం. ఇంకోండి చూసారా, ఇప్పుడు ఇదంతా బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ వచ్చేటప్పుడు చూడండి ఇలా ఉంటుంది. టెంపరీగా చూపిస్తున్నా, ఓకేనా. ఇప్పుడు మనం కలెక్షన్స్ ఎక్కడ ఇచ్చుకోవాలంటే ఇంకోండి ఇక్కడ మీకు గ్యాప్ అనేది వదిలేను వదిలేను కదా, ఇంకోండి ఇప్పుడు మీకు క్లారిటీ కనిపిస్తుంది. ఇంకోండి చూసారు కదా ఈ రెండు, ఓకేనా. ఇది మైనస్ అని, ఇది వచ్చి ప్లస్, ఓకేనా. ఇది ప్లస్, ఇది మైనస్, అది మేము గుర్తుంచుకోండి. అది అంటే మీకు మీ మామూలుగా మీరు ఎలా కనెక్ట్ చేసినప్పుడు ప్లస్ మైనస్ ఎలా ఉందనేది మీరు చూసుకోండి. అది అంటే మనం ఇలా పెట్టేసేసి చిన్నగా షార్ట్ కట్లా కట్ కట్ చేసుకుందాం, ఓకేనా.
చూసారు కదా ఫ్రెండ్స్ ఇందాక వీడియో ట్వంటీ ఫోర్ వోల్ట్స్ పెడితే టెస్ట్ చేద్దామని చెప్పి డీసీ ట్వంటీ ఫోర్ వోల్ట్స్ని డయోడ్లు పెట్టి చుట్టూరు నాలుగు బల్బు నాలుగు డయోడ్లు పెట్టి ట్వంటీ ఫోర్ వోల్ట్స్ని నేను తయారు చేసుకున్నాను. అది మొత్తం టెస్ట్ చేసుకున్నా కానీ అది సెట్ అయింది. అందువల్ల అంటే త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్కి ఏంటంటే ఒక బల్బు వెలుగుద్ది మనకి. మనకేంటంటే మనకి ఫార్టీ ఎయిట్ బల్బ్స్ ఉన్నాయి కాబట్టి ఒక టూ బల్బ్స్ ఒక ఫార్టీ ఎయిట్ బల్బ్స్ ఉన్నాయి కాబట్టి ఫార్టీ ఎయిట్ బల్బ్స్కి ఏంటంటే త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్ ఎలగదు, అంటే బ్యాటరీ అనేది ఎలగదు. సర్క్యూట్ అనేది తయారు చేసుకుని ఏసీలోంచి డీసీకి కన్వర్ట్ చేసుకునే సర్క్యూట్ అనేది నేను తయారు చేసుకుని పెట్టేసుకున్నాను. మొత్తానికి మొత్తం అన్నీ కూడా వెలిగినాయి. దాన్ని బట్టి ఏంటంటే నేను ఇంకా కనెక్ట్ చేసుకుని పెట్టేసుకున్నాను. అదే వీడియో ఒకసారి చూడండి, ఓకేనా. Let's start the video.
Diodes already మీ అందరికి తెలుసున్నదే ఎంత డయోడ్స్.
డయోడ్స్ నేను ఇలా కనెక్ట్ చేసుకున్నాను, అంటే ఏసీ నుంచి డీసీకి కన్వర్ట్ చేయడానికి. అంటే కాస్త ఇప్పుడు నేను ఆల్రెడీ ఇంతకు ముందు చూసిన లైట్లకి ట్వెల్వ్ వోల్ట్స్, ఇది దాదాపు త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్లు అవి ఒక్కొక్క లైట్ వచ్చి అది ట్వెల్వ్ వోల్ట్స్ కూడా ఎలగట్లేదు. అందువల్ల ఏంటంటే నేను ఇంకా ట్వంటీ ఫోర్ వోల్ట్స్ని ఇంకా కనెక్ట్ చేద్దామని చెప్పి చిన్న సర్క్యూట్ లాగా ఇలాగ తయారు చేసుకున్నాను. ఫిఫ్టీ వరకు అంటే యాభై వరకు బల్బులన్నీ పెట్టుకోవచ్చు మనం. ఇంకా దాని కింద పెట్టుకో పెట్టుకోవాలంటే దీని ఒకవేళ సర్క్యూట్ కాయిల్ అయితే మార్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు దీన్ని చూస్తున్నారు కదా టోటల్ అంతా కూడాను. అంటే ఏంటంటే ఫ్రెండ్స్ ఇంకోండి, ఇదంతా కూడా ఏసీ నుంచి డీసీ కన్వర్ట్ చేసేది. ఆల్రెడీ మీకు చెప్పాను కదా. ఏంటంటే సేమ్ ఇంకోండి, డీసీలో మైనస్ ఇది, ప్లస్ అయితే ఇది మనకి, ఓకేనా. అందుకంటే ప్లస్ మైనస్కి కూడా రెండు రెజిస్టర్స్ పెట్టాను, అవి చేసుకోవచ్చు ఇంట్లో ఇలాంటి ప్రాక్టికల్స్ కానీ ఏమన్నా చేసుకోవాలనుకుంటే, అంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇలాంటి స్టార్స్ కానీ ఏమైనా వచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఏసీ వోల్టేజ్, ఈ రెండు కూడా ఏసీ వోల్టేజ్, అది మెయిన్ గుర్తుంచుకోండి. మనం ఎట్లా పడితే అట్లా చేసామనుకోండి తేడా వచ్చేస్తుంది. అంటే ఏసీ వోల్టేజ్లో పెట్టాల్సింది డీసీ వోల్టేజ్, డీసీలో పెట్టాల్సింది ఏసీలో పెట్టుకున్నాం అనుకోండి, three point seven voltage lights ఏంటంటే డ్యామేజ్ అయిపోతాయి. అంటే ఇది అనుకోండి చూసారా, ఇప్పుడు రిజిస్టర్ ఇప్పుడు రిజిస్టర్ పెట్టకుండా మనం చేసాం అనుకోండి మనకి చాలా డ్యామేజ్ వచ్చేస్తుంది. ఇంకోండి ఇదంతా ప్లస్, డీసీలు ఇది ఇదంతా కూడా ప్లస్, ఇంకోండి ఇది మైనస్, అది మెయిన్ గుర్తుంచుకోండి. ఫేజు న్యూట్రల్ మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు అనుకుంటాను. అంటే నేనైతే ఒకవైపే పెట్టుకుని ఇంకా వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను, మీరైతే ఒకసారి టెస్ట్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా.
ఒక టూ బల్బ్స్ తక్కువ ఫార్టీ ఎయిట్ బల్బ్స్ పెట్టాను నేను, ఓకేనా. ఫిఫ్టీ ఫిఫ్టీ బల్బ్స్ కాకుండా, ఓకేనా. ఫిఫ్టీ బల్బ్స్కి ఫార్టీ ఎయిట్ బల్బ్స్కి మన ఈ సర్క్యూట్ అనేది సెట్ అయిపోతుంది. ఇంకెక్కువ కావాలంటే సర్క్యూట్ అనేది మార్చుకోవాలి.
అండి. అంటే నేను ఒకవైపే పెట్టాను చెప్పాను కదా, ఇది రెండు ఇంకో రెండు వైపు కూడా పెడుతున్నాను. అంటే ఇది మొత్తం ఎలా అంటే రెండు వైపులు వర్కింగ్ అవుతుందా లేదా అని చెప్పి టెస్ట్ చేస్తున్నాను. ఇంకోండి అయింది, అంటే ఒకవైపు పెట్టాను చూసారు కదా, నేను దేని దేనికి పెట్టాను చూసారు కదా ఏసీ వోల్టేజ్. ఇప్పుడు మళ్ళీ మారుస్తున్నా ఇంకోండి. అంటే ఇప్పుడు ఇంకోండి మార్చేటప్పుడు కూడా ఈ రెండు వైర్లు అనేది టచ్ అవ్వకూడదు. ఇంకోండి మధ్యలో ఇది ఎత్త వైర్ తీసేయచ్చు, ఈ రెండు వైర్లు అనేది టచ్ అవ్వకూడదు, అది మెయిన్ గుర్తుంచుకోండి. అది అస్సలు టచ్ అవ్వకూడదు. అది మనకి ఎలా పెట్టినా కానీ వోల్టేజ్ అనేది వర్కింగ్ అయిపోతుంది. ఇక టోటల్గా అన్నీ కూడా టోటల్గా రెడీ అయిపోయినట్టే. ఒకసారి చూద్దాం. అసలు కదా ఫ్రెండ్స్, మనకి ఏంటంటే స్టార్ అనేది ఇలా ఉండాలి. చూడండి మొత్తం అంతా స్టార్ అనేది ఇలా ఉండాలి. ఒక్క నిమిషం అండి, మళ్ళీ చూపిస్తాను మీకు. మొత్తానికి మనకి స్టార్ అనేది ఇలా ఉండాలి, ఓకేనా. అంటే ఆకాశం నుంచి భూమి మీదకి వస్తున్నట్టు, నక్షత్రం అనేది చూపిస్తున్నట్టు, భూమి మీదకి చూపిస్తున్నట్టు మనకి ఇలా ఉండాలి స్టార్ అనేది, ఓకేనా. టోటల్గా ఇది మొత్తం టోటల్గా ఫైనల్గా అయిపోయినట్టే ఇంక ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా friends. Bye friends, thank you.